మేడం, ముఖ్యంగా వింటర్ సీజన్లో చిన్నపిల్లల్లో ఎలాంటి స్కిన్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది?
వింటర్ సీజన్లో మన చిన్న పిల్లలకంటే జనరల్లీ వాళ్ళ స్కిన్ dry skin ఎక్కువ శాతం. సో ఎటోపిక్ డర్మటైటిస్ ఒక కండిషన్ ఉంది. మన చిన్న పిల్లల్లో ఏమంటే స్కిన్ డ్రై అయిపోవడము, పొడిగా పుట్టు పుట్టు రాలడం కానీ, రెడ్ కలర్ ప్యాచెస్ రావడం కానీ, ఒక్కొక్కసారి నీరులా కారడం కానీ, ఇట్లాంటి చిన్న పిల్లలు సాధారణంగా చూస్తూ ఉంటాం. ఎక్కువసారి చీక్స్ పార్ట్, బాడీ ఫోల్డింగ్స్ దగ్గర, తలలో కూడా డ్రై పుట్టు పుట్టు రాలడం కానీ ఇది చిన్న పిల్లల్లో కామన్గా చూస్తూ ఉంటాం. ఎటోపిక్ డర్మటైటిస్ మనం పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు. వాళ్ళకంటే ర్యాషెస్ అంటే ఫోల్డింగ్స్ దగ్గర చిన్న చిన్న ర్యాషెస్ రావడం కానీ, రెడ్ ప్యాచెస్ రావడం కానీ, కొంచెం నీరులా కారడం అట్లాంటివి ఉంటుంది. ఏజ్ రిలేటెడ్ అంటే ఓల్డ్ ఏజ్లో కూడా మనం చలికాలంలో ఓల్డ్ ఏజ్ వల్ల జనరల్లీ మన బాడీలో ఉన్న కొలాజన్ చాలా వరకు తగ్గిపోతుంది. సో అన్ని గ్లాండ్స్ ష్రింక్ అయ్యేసరికి మన స్కిన్ జనరల్లీ డ్రై అవుతూ ఉంటుంది వన్స్ we age. So చలికాలంలో ఏమవుతుందంటే ఈ ఆల్రెడీ ఏజ్ రిలేటెడ్ వల్ల వాళ్ళ స్కిన్ డ్రై అవుతుంది, ఇంకా చలి వల్ల ఇంకా డ్రై అయ్యి వాళ్ళకి వేరియస్ ఎగ్జిమాస్ వచ్చే అవకాశం ఉంటుంది.
మేడం, చిన్నపిల్లల్లో ఇన్ఫెక్షన్స్, అలర్జీస్ రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
చిన్న పిల్లలకి అంటే వాడే క్లెన్జర్ అంటే మైల్డ్ క్లెన్జర్ యూజ్ చేయాలి, మరీ స్ట్రాంగ్ సోప్స్ వాడద్దు. చలికాలం అంటే స్నానం చేసే ముందు కొంచెం లైట్గా కోకోనట్ ఆయిల్ పెట్టి స్నానం చేపించచ్చు వాళ్ళకు. మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ వాళ్ళకు వాడచ్చు. స్నానం వెంటనే స్నానం చేపిన బాడీ మొత్తం మాయిశ్చరైజింగ్ క్రీమ్స్ వాడితే వాళ్ళకు బెటర్ ఉంటుంది. సో ఇట్లాంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఇది చలికాలంలో. సో ఆయిలింగ్ is better ఉంటుంది, చిన్న పిల్లలు మనం ఆయిలింగ్ చేయొచ్చండి.